Hello brothers and sisters, welcome to A P schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు యాభై ఏళ్ళ పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఈ సంక్రాంతి కానుకగా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక వీళ్ళందరికీ కూడా సంక్రాంతి పండుగను ముందుగానే తీసుకురాబోతుంది మన కూటమి ప్రభుత్వం. ఇక cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చాలా ప్రధానంగా మనకు చాలా ప్రతిష్టాత్మకంగా యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. మరి యాభై సంవత్సరాల పింఛన్ను మనకు కేవలం వీరికి మాత్రమే ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే అనుమతి అయితే ఇచ్చింది. అలాగే మిగిలినటువంటి పింఛన్లకు కూడా వృద్ధాప్య పింఛన్కు కానీ, వితంతు పింఛన్కు కానీ, ఒంటరి మహిళ పింఛన్కు కానీ, మరే ఇతర పింఛన్లకు కూడా ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ అవకాశం అయితే ఇవ్వబోతుంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఇప్పుడు ఈ కేటగిరీకి సంబంధించిన పింఛన్కు మీకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ కూడా విడుదలైంది. మరి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, మన కూటమి ప్రభుత్వం ఏం చెప్తోంది కొత్త పింఛన్ల పైన అనే పూర్తి సమాచారాన్ని మీకు నేను చాలా క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే మన ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు అన్ని పథకాలపైన కూడా మీకు సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. మరి ఆ సమాచారాన్ని నేరుగా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీ వాళ్ళంతా కూడా ఈ వీడియో చూసి వారు కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అవుతారనమాట. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన కూటమి ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మన ఏపీ ప్రభుత్వం ఏ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తుంది, ఈ పథకాల సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట కూడా నొక్కి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని కూటమి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వీడియోని నేరుగా మీ ఫోన్లోనే మీరు చూడండి. ఇక మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చాలా ప్రతిష్టాత్మకంగా యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి యాభై సంవత్సరాల పింఛన్ను గతంలో మనకు మంత్రి కొండపల్లి గారు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కూడా ఈ యాభై సంవత్సరాల పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. కానీ ఎన్నికల మేనిఫెస్టోలో cm Chandra Babu నాయుడు గారు చెప్పింది ఏంటంటే కేవలం బీసీ కులాలకు మాత్రమే ఈ యాభై సంవత్సరాల పింఛన్ ఉంటుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి కేవలం ఇప్పుడు మళ్ళీ కూడా మార్చారు, కేవలం బీసీ కులాలకు సంబంధించినటువంటి వారికి మాత్రమే ఈ యాభై సంవత్సరాల పింఛనుకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కూటమి ప్రభుత్వం అయితే కల్పించబోతోంది. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పెంపు చేశారే కానీ కొత్త పింఛన్లకు దరఖాస్తులు అనేది స్వీకరించలేదు ఎక్కడా కూడా. అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు కూడా ఉన్నారు చాలామంది, వాళ్ళకంతా కూడా అప్రూవల్ అయిపోయింది, వెరిఫికేషన్ అయిపోయింది, ఇక పెన్షన్ మంజూరు మాత్రం కావాలి. మరి వారిని కూడా మళ్ళీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పబోతోంది. వారికి అదే అప్లికేషన్ కొనసాగించట్లేదు. మళ్ళీ ఇక్కడ కూటమి ప్రభుత్వంలో కొత్తగా మీరు అప్లై చేసుకుంటేనే మీకు అర్హతలన్నిటి పరిశీలించి వెరిఫికేషన్ చేసి ఈ వెరిఫికేషన్లో భాగంగా మీకు కొత్త పింఛన్ను ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరుగుతుందన్నమాట. మరి యాభై సంవత్సరాల పింఛన్ను కేవలం బీసీ కులాలకు మాత్రమే, అది కూడా యాభై సంవత్సరాలు ఉంటేనే మనకు ఈ పింఛన్కు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని మనకు ప్రభుత్వం అయితే కల్పించబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే యాభై ఏళ్ల పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ration card, Aadhaar card, Aadhaar కార్డులో ఖచ్చితంగా యాభై సంవత్సరాలు అనేది ఉండాలి. అప్పుడే మీరు ఈ యొక్క పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అప్పుడే మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని యాభై సంవత్సరాల పింఛన్కు అప్లై చేసుకోవడానికి మీరు రెడీ అయిపోండి, సిద్ధంగా ఉండండి. మరి ఖచ్చితంగా ఈ సంక్రాంతి కానుకగా ఈ యాభై సంవత్సరాల పింఛన్కు ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తున్నట్లు మనకు సమాచారం అయితే ఉంది. ఇక రెండో చూసుకుంటే మిగిలినటువంటి పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళా పింఛన్ కానీ ఈ పింఛన్ల వేటికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం ఇవ్వలేదన్నమాట. అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వకపోవడంతో తప్పనిసరిగా ఖచ్చితంగా మీరు ఈ యొక్క యాభై సంవత్సరాల పింఛన్కు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య పింఛన్కు, వితంతు పింఛన్కు, ఒంటరి మహిళా పింఛన్కు, అలాగే మాలాంటి దివ్యాంగుల పింఛన్లకు ఇంకా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. ప్రస్తుతానికి స్పౌస్ పింఛన్కు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి ప్రభుత్వం అయితే ఇప్పుడు అప్లికేషన్ విడుదలైందంటే ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉంటే ఆ భర్త కనుక ఏదైనా ప్రాబ్లం కనుక అయిపోయింటే, ఆయన కనుక లేకుండా ఉంటే ఆయన పింఛన్ను మీకు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే స్పౌస్ పింఛన్ అనే దాన్ని తీసుకొచ్చింది. మరి స్పౌస్ పింఛన్ ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలు ఉన్నారో వారి భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక ప్రాబ్లం అయింటే ఆయన పింఛనుకు మీరు అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతానికి అప్లికేషన్ ఓపెన్ అయింది. మరి ఈ పింఛనుకు మీరు అప్లై చేసుకోవడానికి మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క భర్త అంటే మీ భర్త డెత్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు తీసుకుని మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీకు ప్రభుత్వం ఒక అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ మీరు పూర్తి చేసి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా, ఆ జిరాక్స్లన్నీ కూడా పెట్టి మీరు డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఈ పింఛన్కు మీరు అప్లై చేసుకుంటే మీకు ఫిబ్రవరి ఒకటి నుంచి ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ను కూటమి ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి స్పౌస్ పింఛన్కి అయితే అవకాశం ఉంది. మరి గత ఆగస్టు నెల నుంచి కూడా, గత సంవత్సరం ఆగస్టు నుంచి కూడా ఈ స్పౌస్ పింఛన్లను ప్రతి నెల కూడా ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో మీ అర్హతలను పరిశీలించి మన కూటమి ప్రభుత్వం మీకు పింఛన్ అయితే మంజూరు చేస్తుంది. ఇక వికలాంగుల పింఛన్ల విషయానికి కనుక వస్తే ఇక్కడ దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా ఇంకా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు కూడా కేవలం ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి ఏడున్నర లక్షల మందిలో కేవలం ఐదు లక్షల మందిని మాత్రమే తనిఖీ చేయడం జరిగింది. ఇందులో లక్ష ముప్పై ఐదు వేల మందికి అనర్హత వచ్చింది. వారందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. నోటీసులు పింఛన్ రద్దు అయినట్టు మళ్ళీ కూడా వాళ్ళు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు, మాకు అర్హత ఉన్నా కానీ పింఛన్ తీసేశారని. మరి అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం అప్పీల్ చేసుకోమని చెప్పి వారికి చెప్పడం జరిగింది. వాళ్ళంతా కూడా అప్పీల్కి వెళ్ళారు. అప్పీల్కి వెళ్తే వారికి మరొకసారి నోటీస్ ఇచ్చారు. మరి రెండవ నోటీస్ ఇచ్చి మరొకసారి వాళ్ళని తనిఖీ చేయించుకోమని చెప్పి జరగడం చెప్పడం జరిగిందనమాట. మరి రెండోసారి తనిఖీ చేసుకుంటే వాళ్ళకి వారిలో చాలామందికి అర్హత వచ్చింది, మళ్ళీ కూడా కొంతమందికి అనర్హత వచ్చింది. ఇట్లా మనకు ఈ యొక్క వికలాంగుల పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఇంకా తనిఖీలు చేయాల్సి ఉంది. ఇంకా రెండు లక్షల మందికి ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి లోపు పూర్తి స్థాయిలో తనిఖీ చేసి ఎవరైతే అనర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరినీ కూడా తొలగించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్లు బాధ్యత తీసుకుని ఈ అనర్హులందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఇక్కడ పింఛన్లను మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా మళ్ళీ కూడా మీకు వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. వెరిఫికేషన్లో పాల్గొనండి. ప్రతి దివ్యాంగుడు కూడా మీ పింఛన్ అనేది పోకుండా మీరు కాపాడుకోండి. ఎందుకంటే ప్రభుత్వం చెప్పినట్లు మనం తనిఖీ చేయించుకుంటేనే మన పింఛన్ అనేది కంటిన్యూ చేస్తారు, లేకపోతే పింఛన్ అనేది హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. తనిఖీలకు వెళ్ళకపోయినా కూడా ప్రాబ్లమే. మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. అలాగే ముఖ్యంగా యాభై ఏళ్ళ పింఛన్కు మిగిలినటువంటి అన్ని రకాల పింఛన్లకు కూడా ప్రభుత్వం అయితే సంక్రాంతి నుంచి కూడా దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్తోంది. ప్రస్తుతానికైతే స్పౌస్ పింఛన్కు అవకాశం ఉంది.
వారు మహిళలు, వితంతు మహిళలు ఎవరైతే ఉంటారో మీ భర్తకు పింఛన్ వస్తూ ఉంటే కనుక మీ భర్త పింఛన్కు మీరు అప్లై చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్ని అయితే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. ఇప్పటికే కొత్త పింఛన్ల కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ వారందరికీ కూడా మేలు జరిగే విధంగా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ స్పౌస్ పింఛన్కి అయితే ప్రస్తుతానికి అవకాశం ఇచ్చింది. అలాగే ఇక గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా మళ్ళీ కూడా కొత్త పింఛన్లను అయితే అప్లై చేసుకోవడానికి వారికి కూడా అవకాశం ఉంటుంది. మీరు కొత్తగా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మళ్ళీ మీకు కొత్త పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని మీరు గ్రామ వార్డు సచివాలయం ద్వారా అప్లై చేసుకోవడానికి సంక్రాంతి తర్వాత నుంచి కూడా సిద్ధంగా ఉండండి. ప్రస్తుతానికి స్పౌస్ పింఛన్కి అయితే అప్లై చేసుకోండి వితంతు మహిళలు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు మరియు యాభై ఏళ్ళ పింఛన్కు సంబంధించి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.